ఏకంగా ఐదు స్థానాలలో డిపాజిట్ ఉన్నాయే పదిహేడు, ఆ పదిహేడులో ఒకటి ఎంఐఎం ఫిక్స్ అయిపోయింది. మరి దీని ఏందో నాకు తెలిసి రాజుల కాలంలో రాసిచ్చినట్టే అయిపోతుంది. ఎంఐఎం కాడ ఒకటి, ఎంఐఎంకి అయితే ఒకటి అయిపోయింది. ఇక పదహారు స్థానాలని, పదహారు స్థానాలల్లో ఐదు స్థానాలు డిపాజిట్ కోల్పోవడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గతంలో తొమ్మిది స్థానాలలో ఉన్నాయి. ఈ తొమ్మిది స్థానాలను మనం బీజేపీకి దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి పంచిపెట్టినట్టున్నారు. తెలు ఏది అదేంది మన పండుగ వస్తుంది కదా అప్పుడప్పుడు సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు ఉన్నోళ్ళు ఎవరో లేనోళ్ళు ఎవరో రాండవో పలారం పెడుతున్నా అన్నట్టుగా పంచిపెట్టిర్రు. ఈరోజు ఈరోజు పంచిపెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు బీఆర్ఎస్ ఓటమి అనేది నేతల ఓటమియా కార్యకర్తల ఓటమి అనేది ఒకటి చర్చ జరగాలి. ఎందుకంటే మొన్నటి వరకు కార్యకర్తలు ఆగ్ ఆగ్రహించిన పరిస్థితి కనబడ్డది. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న ఓటు బ్యాంక్ ఎక్కడికి పోయింది? ఎందుకంటే దాదాపుగా పదహారు శాతానికి పడిపోయింది ఓటు బ్యాంక్ అనేది. పార్లమెంట్ ఎన్నికలలో పదహారు శాతం ఓటు బ్యాంకు పడిపోయిన పరిస్థితి. ఇన్ని నీతులు చెప్పే కార్యకర్తల తప్పిదమా, నేతల చుట్టూ ఉండే కోటరీ తప్పదమా? ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా ఇప్పటికీ కేసీఆర్ని కలవడం అనేది ఒక వరంగా మాట్లాడ వరంగా మారిపోయిన పరిస్థితి. దాంతోపాటు మాజీ మంత్రులను కలవడం అనేది ఇక అది ఒక చరిత్ర అయిపోతుంది. ఇంకా కూడా ఆ దాంట్లోకెళ్ళి నేతలు బయటికి రావాలి. కార్యకర్తలు ఏ సిద్ధాంతం కోసం ఏ జెండా మోసి ఎవరి కోసం అయితే పనిచేస్తున్నారో ఆ పార్టీ కోసం సమిష్టిగా ఓటమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా వారికి ధైర్యాన్ని ఇస్తూ కార్యకర్తల మీ కార్యకర్తల ఓటు బ్యాంక్ అనేది చాలా కీలకం. ఈ రోజు ఇదే పదిహేడు స్థానాలలో మీరు ఒక ఐదు ఇచ్చి ఉంటే పరిస్థితి ఎట్లుండేది? వేరే రకంగా ఉండేది కదా. ఈ రోజు కనుక పదిహేడు స్థానాలలో ఓటమి సరే ఓటమి చవి చూసింది, అంతీయకపోయినా ఒక మూడు స్థానాలు ఇచ్చి ఉంటే విపక్షానికి కాస్త బలం వచ్చేది కదా. ఇంకా పోరాటం చేయడానికి సై అంటే సై అనడానికి మంచిగా బలం ఉండేది. ఆ బలాన్ని ఈరోజు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకసారి యావత్తు తెలంగాణ కూడా దీని గురించి చాలా సీరియస్గా ఆలోచించాలి. చాలామంది కూడా అనుకుంటారు ఏంది అంటే లైట్ తీసుకునే పరిస్థితి వస్తుంది, కానీ దీన్ని లైట్ తీసుకోవాల్సింది కాదన్న. ఇది బీఆర్ఎస్ పార్టీ ఐదు స్థానాలలో డిపాజిట్ కోల్పోవడం అనేది చాలా బాధాకరం. చరిత్ర కలిగిన పార్టీ. నేను ఎందుకు అంటే తక్కువ అంచనా అయ్యాను. బీఆర్ఎస్ పార్టీ అనేది అద్భుతమైన పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు పూర్తి స్థాయిలో కూడా చరిత్ర కోల్పోవడము అనేది నాకు నచ్చలే. అందుకోసమే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఒక్కసారి ఎనుర్రి, ఎన్నికలు ఇప్పటికైనా అబద్ధాలను ఇగో చూడండి చాలా క్లారిటీగా, ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పటికైనా అబద్ధాల ప్రచారం ఆపేసి ప్రభుత్వ పాలన మీద కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. సరే బీఆర్ఎస్ పార్టీ తప్పు జరిగిందా, ఒప్పు జరిగిందా, కేసీఆర్ తప్పు చేసిండా, నేతలు తప్పు చేసిలా, కార్యకర్తలు తప్పు చేసిలా, క్రాస్ ఓటింగ్ పడ్డదా, ఇంకేం జరిగింది, పంచిపెట్టిలా, ఇంట్రెస్ట్ లేదా, ఏ కేంద్రంలో మోడీని చూసి ఓటేసిలా, ఇవన్నీ అయిపోయినాయి. ఐదు చోట్ల డిపాజిట్ రాలే మాకు, అన్ని చోట్ల కూడా ఓటమి పాలైపోయింది, ఓకే యాక్సెప్టబుల్. మహబూబాబాద్కు సంబంధించి ఇప్పుడు ఏంది అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి, తెలంగాణ బిడ్డలంతా కూడా ఒక్కసారి నేను ఒక మాట చెప్తాను ఇనుర్రి. ఇక చూడుర్రి, మహబూబాబాద్కు సంబంధించి బీఆర్ఎస్కు రెండు లక్షల అరవై ఒక్క వేల ఓట్లున్నాయి. ఇక్కడ బీజేపీకి కేవలం లక్ష ఎనిమిది వేల ఓట్లు కలిపిలు. ఇక్కడ బీజేపీతో చేతులు కలిపే అనే సన్నాసి ప్రతి ఒక్కరి లైవ్ వినాలి, ప్లీజ్ I request you. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ అయింది, ఓటుకు సంబంధించి జరిగింది, బీఆర్ఎస్ను బీజేపీ ఒక్కటైంది, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేసినాయని చెప్పే ప్రతి ఆ ఒక్కరికి కూడా ఇది ఒక క్లారిటీ ఇస్తున్నా. బీజేపీ బీఆర్ఎస్ అనేది చరిత్రలో కలవదు, గుర్తుపెట్టుకో. ఈ రెండు అనేది బద్ధ శత్రువులు నా భాషలో. ఇది బద్ధ శత్రువులు ఎట్లా అంటే తన్నుకసి వస్తాయి అన్నట్టు. బీజేపీ బీఆర్ఎస్ అనేది కలవదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా వినండి. ఇక్కడ మహబూబ్ మహబూబాబాద్కు సంబంధించి మహబూబాబాద్లో బీఆర్ఎస్కు రెండు లక్షల అరవై ఒక్క వేల మెజార్టీ వచ్చింది. ఇక్కడ బీజేపీకి కేవలం లక్ష ఎనిమిది వేల ఓట్లు మాత్రమే పడ్డాయి. మరి బీజేపీతో ఎక్కడ చేతులు కలిపినట్టు? ఇది ప్రాంత బిడ్డలందరికీ చెప్పాలి. ఇక వరంగల్కు సంబంధించి బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ రెండు పాయింట్ రెండు సున్నా లక్షలు. ఇక్కడ బీఆర్ఎస్కు పడ్డ ఓట్లు ఎన్నో తెలుసా? రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్లు పడ్డాయి. మరి బీజేపీతో ఇక్కడ చేయి కలిపి ఉంటే కాంగ్రెస్ ఎలా గెలిచింది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. మరి రెండు లక్షల ముప్పై రెండు ముప్పై రెండు వేల ఓట్లు పడ్డాయి. బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ ఎంత? రెండు లక్షల ఇరవై వేల ఓట్లు. మరి బీజేపీతో కలిసి రెండు లక్షల అటు పోతాడు, వరంగల్ ఎట్లా గెలిచేది? ఒకటి. ఇక దాంతోపాటు భువనగిరి, ఇక్కడ బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ రెండు లక్షల ఇరవై వేల ఓట్లు అండి. ఎక్కడ? భువనగిరిలో. ఇదే బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు ఎన్ని? రెండు లక్షల యాభై నాలుగు వేల ఓట్లు. మరి ఇక్కడ మళ్ళీ బీజేపీ అవకాశాన్ని దెబ్బ కొట్టేదే కదా ఖచ్చితంగా కూడా. రెండు లక్షల ఇరవై వేల ఓట్లు బీజేపీపై కాంగ్రెస్ మెజార్టీ సాధిస్తే బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లన్నీ రెండు లక్షల యాభై నాలుగు. అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల యాభై నాలుగు వేల ఓట్లు భువనగిరిలో పడితే బీజేపీతో చేతులు కలిపినా అని ఎట్లా అంటారు? మరి కాంగ్రెస్కి వచ్చిన మెజార్టీ ఎంత? రెండు లక్షల ఇరవై వేలు. ఇక నాగర్ కర్నూలుకి వెళ్దాం. ఇక్కడ కేవలం తొంభై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో మాత్రమే కాంగ్రెస్ పై కాంగ్రెస్ బీజేపీపై గెలుపొందింది. మరి బీఆర్ఎస్కి ఎన్ని పడ్డాయో తెలుసా? నాగర్ కర్నూలు జిల్లాలో మూడు లక్షల పంతొమ్మిది వేల ఓట్లు వచ్చాయి. అంటే బీజేపీ కంటే నలభై వేల ఓట్లు తక్కువ వచ్చినాయి. ఒక ఒక క్లాసిక్ ఉదాహరణ. ఇక్కడ గట్టి పోటీ ఇవ్వకుంటే కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోయేవారే కదా. ఈ రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ బీజేపీ తెలంగాణలో ప్రాంతీయ పార్టీ తెలంగాణ వాదం అవసరం లేదని ప్రచారం చేశాయి. కానీ దేశంలో ఫలితాలు తమిళనాడు నుంచి ఏపీ, బెంగాల్, యూపీ వరకు ప్రాంతీయ పార్టీలు ఎంత అవసరమో నిరూపించాయి. కాంగ్రెస్ బీజేపీ అబద్ధాలను తలవంచకం ఏంది, ప్రజల పక్షాన నిలబడతాం. మోదీ గ్యారంటీలను, రాహుల్ గాంధీ గ్యారంటీలను ప్రజలకు చేయడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంక ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇదే ఓటమికి సంబంధించి మీరందరూ కూడా ఆలోచించాలి. ఎవరు మన కేటీఆర్ పూర్తి స్థాయిలో కూడా దీని మీద స్పందించింది. ఏమని స్పందించిందంటే మళ్ళీ ఫినిక్స్ మాదిరిగా పుంజుకుంటామంటూ కేటీఆర్ చెప్పిండు. ఏంది, దాదాపుగా పార్టీ స్థాపించిన ఇరవై నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎన్నో ఎత్తుపల్లాలు చూసామని గుర్తు చేశారు. అద్భుతమైన విజయాలతో పాటు అనేక ఎదురు దెబ్బలు ఎదుర్కొన్న అనుభవం పార్టీ ఉందన్న బీఆర్ఎస్ పార్టీ తమకు అనుకూలంగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి మించిన గౌరవం, విజయం మారేది మారేది లేదని గుర్తు చేశారు. గతంలో ఎలా ఇలాంటి ఎదురు దెబ్బలు తిన్నప్పటికీ ప్రజాదరణతో బీఆర్ఎస్ పార్టీ పుంజుకున్న సందర్భాలు ఉన్నాయని చెప్పారు. తెలంగాణ సాధించడంతో పాటు ప్రాంతీయ పార్టీలుగా రెండు సార్లు అద్భుతమైన మెజార్టీ, రెండు వేల పద్నాలుగులో అరవై మూడు, దాంతోపాటు రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏం ఉత్త ఆషామాషి పార్టీ అనుకోకూరి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా దయచేసి ఎవడెవడో మాటలు పట్టుకోకుర్రి, వాస్తవాలను తెలుసుకోర్రి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓటమికి గల కారణాలు ఏంటిది అనేది మీరు అందరూ ఆలోచిస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి దాని యొక్క చరిత్ర చూడమని నేను అడుగుతున్నా. ఎందుకు అంటే అది ఇప్పటిది కాదు కదా చరిత్ర, ఈయన ఇరవై నాలుగేళ్ల పోరాటం అండి. ఇరవై నాలుగేళ్ల పోరాటానికి సంబంధించి ఇది చరిత్ర ఆప్తే ఆగేది కాదు కదా. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి నేను చెప్పేది ఏంది అంటే ఇక్కడ ఓటమికి సంబంధించిన బాధ్యత ఎవరు వహిస్తారు అనేది కూడా వాళ్ళు వాళ్ళు అంచనా వేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఇక్కడ డిపాజిట్లు కోల్పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, దాంతో పాటుగా ఎందుకు గెలవలేకపోయాం, మరి నాయకత్వ లోపమేంది, నేతలు ఏమంటున్నారు, మరి కార్యకర్తలు ఏమంటున్నారు, తెలంగాణలో ఇంకా కూడా పట్టం కట్టాల్సింది కాంగ్రెస్కే అని భావిస్తున్నారా, ఎందుకు ఢిల్లీ పార్టీలాగా మారిపోతున్నారు, ఎందుకు తమిళనాడు లాంటి పార్టీలకు సంబంధించి మన వాళ్ళు ఎందుకు పూర్తి స్థాయిలో పట్టం కట్టడం లేదు అనేది బాధాకరమైన విషయం. ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రాంతీయ పార్టీ వాదం, తెలంగాణ వాదం బ్రతికి ఉండాలి, లేకపోతే మనం జీవోత్సవంలా మారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.